అందరికీ శుభోదయం. ఉదయకాలము దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపొస్తలుడైన యోహాను గారు రాసిన ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 21వ వచనం. మారు మనస్సు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని, కానీ అది తన జారత్వం విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, గత కొన్ని దినముల నుండి మారు మనసు అనేటువంటి విషయం పైన ఆయా గ్రంథాల్లో నుంచి లేదా ఆయా పుస్తకాల్లో నుంచి ఆయా రకాల భక్తులను దేవుడు తన ఆత్మతో నింపి ఈ విషయాన్ని పైకెత్తి మనతో సూటిగా తేటగా మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. అందుకే దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రకటన గ్రంథం 2:21లో మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని, కానీ అది తన జారత్వం విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. అది అంటే ఎవరో కాదండి, ఇక్కడ తుయతైరలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము అని దేవుడు సెలవిచ్చినప్పుడు యోహాను భక్తుడు రాస్తున్నాడు. మన తెలుగు ప్రజలందరికీ ఒక విషయం తెలుసు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అని ఆనాడు గురజాడ అప్పారావు గారితోటి మరి ఈ తెలుగు ప్రజలకు తెలిసినటువంటి ఒక సంగతి. అలాగే ఇక్కడ సంఘము అంటే నాలుగు గోడలతోటి పైకప్పుతోటి ఉన్నటువంటి మందిరం కాదండి, విశ్వాసుల సమూహమే. ఆ విశ్వాసులలో మనం కూడా ఉన్నాం కదా, మీరున్నారు, నేనున్నాను. అయితే మనతోనే దేవుడు మాట్లాడుతున్నాడు, మనకే సమయం ఇచ్చాడట. వాస్తవానికి గడిచిన కాలంలో కరోనా సమయంలో దేవుడు చాలామందిని ఈ లోకంలోంచి తీసుకున్నాడు, కానీ నేను నన్ను తీసుకోలేదు. ఎందుకంటే ఇకనైనా నా బిడ్డలు, నా సేవకులు, సేవకురాళ్ళు మారు మనసు పొందుతారనేది దేవునికి ఉన్న దీర్ఘశాంతం, మనపై ఉన్న ప్రేమ. కాబట్టి ఇప్పటికైనా ఏ ఏ విషయాలలో మనం మారు మనసు పొందాల్సిన అవసరత ఉన్నదో మనం గ్రహించుకొని పరిశీలన చేసుకొని ఆయనకు తగినట్లుగా ఆయన చిత్తమును జరిగించే బిడ్డల ముందు కొనసాగుదాం. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. దేవుడు మిమ్మలను దీవించును.